నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు శ్రీశైలం చెప్పాలంటే శ్రీశైలంలో చాలా ప్రత్యేకమైన స్థలాలు అంటూ ఉన్నాయి. అయితే ఇప్పుడు పాలధార పంచధార అని ఒక అంటూ ఉంటున్నారు, దాని గురించి తెలియచేయరా?
శ్రీశైలం గురించి చెప్పుకోవాలంటే సంవత్సరాల పాటు చెప్పుకున్నా కూడా సరిపోదు.
అవును.
శ్రీశైలము, శ్రీ అంటే ఎవరు?
అమ్మవారు.
శైలము కొండ, లక్ష్మీదేవి నివాస స్థలం శ్రీశైలం.
కొండ. శ్రీశైలం.
శక్తి శ్రీశైలం కొండ నిండా బంగారమే, బంగారమే కొండ. ఓ మాట చెప్పాలంటే అన్ని రత్నాలు రాసులు ఉన్నాయి అమ్మవారి శక్తితో.
శ్రీశైలం.
అక్కడ పరమేశ్వరుడి అనుగ్రహం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. శ్రీశైలం గురించి చెప్పుకోవాలి అంటే శ్రీశైలం చుట్టూ ఉండేటువంటి 8 గ్రామాలు ఉంటాయి, 8 ఊళ్ళు ఉంటాయి. ఈ 8 ఊళ్ళ మధ్యలో ఉన్నది మొత్తం కూడా శ్రీశైలమే. అంటే కొన్ని వందల కిలోమీటర్లు శ్రీశైలం అని చెప్పాలి. ఇప్పుడు మనం సంకల్పం చదువుతాం, శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే అని చెప్పి పూజ చేసుకునేటప్పుడు సంకల్పంలో చెప్పుకుంటాం మనం.
అవును.
అంటే భారతదేశానికి కేంద్ర బిందువు ఏమిటి అంటే శ్రీశైలం. శ్రీశైలానికి ఏ దిక్కునున్నామని చెప్పి చెప్పుకోవడమే సంకల్పంలో మనం చేసేది. ఈశాన్యంలో ఉన్నావా, ఆగ్నేయంలో ఉన్నావా, వాయువ్యంలో ఉన్నావా, నైరుతిలో ఉన్నావా అని చెప్పి చెప్పుకోవడమే ఈ యొక్క సంకల్పం. అంటే శ్రీశైలం మొత్తం కూడా centre point of the India Srisailam.
శ్రీశైలం అని.
అంత గొప్ప స్థానంలో వందల సెలయేర్లు ఉన్నాయి. మనిషికి వచ్చినటువంటి ప్రతి రోగానికి నయం చేయదగినటువంటి ఔషధీ గుణాలు కలిగినటువంటి వృక్ష సంపద ఉంది,
ఇంకా మొత్తం అడవులే అక్కడ శ్రీశైలంలో.
అడవులే. అలాగే అక్కడ భ్రమరాంబిక అమ్మవారు, ఈశ్వరుడు, నందీశ్వరుడు ఎంత ప్రధానమైనటువంటి దేవాలయాలో వీరభద్రుడు కూడా అంతే. అలాగే అమ్మవారికి అక్కడ ఒక స్పర్శ, ఒక టచ్ ఉంటుందన్నమాట.
అవును.
ఇష్టకామేశ్వరి అనేటువంటి అమ్మవారు.
అమ్మవారు
విన్నారా ఈ అమ్మవారి గురించి?
విన్నామండి.
అమ్మవారికి బొట్టు పెడితే మనకి మానవ శరీరం ఎలా ఉంటుందో అలాంటి టచ్ తగులుతుంటుంది, స్కిన్ సెన్స్ తగులుతుంటుంది మనకి.
స్పర్శ మెత్తగా అలా.
అంత పవిత్రమైనటువంటి స్థానం. నిజంగా మనం ఇందాక చెప్పుకున్నాం కాశ్యంత మరణాన్ముక్తి అని చెప్పి, కాశీలో చనిపోతే ముక్తి ఉంటుంది, మరలా ఇంకే వేరే జన్మ ఉండదు అని. అలాగే శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. మనకి అటకేశ్వరం అని చెప్పి అక్కడ ఒక ఇది ఉంటుంది స్థానం. అక్కడ నందీశ్వరుడు ఉంటాడు. తిరగలి ఉంటుంది కదా, మనం ఇట్లా తిప్పుతూ ఉంటాం కదా, అలా నందీశ్వరుడు ఇట్లా చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
అవునండి.
ఆయన కొమ్ముల మధ్యలోంచి ఎవరికైతే శ్రీశైల శిఖరం కనబడుతుందో వాళ్ళకి మరలా పునర్జన్మ ఉండదు అనేటువంటి శాస్త్రం.
మళ్ళీ జన్మ అంటూ ఉండదు,
ఉండదు, ముక్తి, జీవన్ముక్తి కనిపిస్తే.
కనిపిస్తే. ఆహా.
అందుకే మనకి కాశ్యాంత మరణాన్ముక్తి శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ అనేది ఉండదు. అంత గొప్పది శ్రీశైల స్థానం.
శ్రీశైలంలో ఋషులు మునులు అనేకులు ఇప్పటికీ తపస్సు చేస్తూనే ఉంటారు, మనకు కనపడరు కాకపోతే. అలాగే కదలీవన యాత్ర అని ఒక యాత్ర ఉంటుంది, కదలీవన అని ఒక యాత్ర ఉంటుంది.
హ్మ్.
ఆ దారి ద్వారా కూడా శ్రీశైలంలోకి రావచ్చు.
హ్మ్.
ఆకాశగంగా, పాతాళగంగా, మనకి ఇన్ని వేల ఎకరాలు పండించడానికి కావలసినటువంటి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది వర్షాకాలం వచ్చిందంటే.
హ్మ్.
అది చూడటానికి వెళ్తుంటారు చాలామంది.
హ్మ్.
చుట్టూ ప్రకృతి అందాలు ఎక్కడ చూసినా. ఇప్పుడు చాలా చాలా అభివృద్ధి జరిగింది. నిజంగా తిరుపతిలాగా ఒక ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడింది శ్రీశైలం అంతా కూడా.
హ్మ్.
అంతకుముందు ఉన్నటువంటి శ్రీశైలానికి ఇప్పుడున్న శ్రీశైలానికి అసలు సంబంధం లేదు.
మారిపోయింది చాలా.
కానీ దాంట్లో నా బాధ ఏంటంటే అతి పురాతనమైనటువంటి దేవాలయాలు, చిన్న చిన్న కట్టడాలు శ్రీశైల చరిత్రలో రాయబడ్డాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి మరుగున పడిపోయింది, కనపట్టలేదు, కొన్ని కొట్టివేతలు పడిపోయింది. వాటి పవిత్రత తెలియక కొంతమంది తీసేసినటువంటి ఇది కూడా దాఖలాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
మరలా అవి మనం ఏదైనా పునరుద్ధరణ చేసుకోగలిగితే, మరలా వృద్ధి చేసుకోగలిగితే ఇంకా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం కూడాను. ఇది ప్రభుత్వం వారికి నేను విన్నవించుకుంటున్నటువంటి విన్నపం కూడా. ఏదైతే శ్రీశైలం చుట్టూ 8 దిక్కులు, అంటే 4 దిక్కులు 4 మూలల్లో ఏవైతే ఊళ్ళు ఉన్నాయో ఆ ఊళ్ళల్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఆలయాలు, అలానే శ్రీశైల చరిత్రలో రాయబడినటువంటి శ్రీశైలంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి ఘంటా మండపం, విభూతి మండపం అని చాలా మండపాలు, చాలా చాలా దేవాలయాలు ఉన్నాయమ్మా. అతి శక్తివంతమైనటువంటి దేవాలయాలు.
హ్మ్.
అక్కడ కూర్చొని పూర్వకాలంలో ఋషులు మునులు తపస్సు చేసుకునేవాళ్ళు.
హ్మ్.
అలాంటి స్థానాలు చాలా వరకు కూడా ఈ మధ్య కొట్టివేతల్లో వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈ రోడ్డు వైండింగ్ వాటిల్లో కూడా చాలా వరకు వెళ్ళిపోయినాయి. కానీ అవి వాటి పవిత్రత కాపాడమని నేను ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాను.
హ్మ్.
అలాంటి పరమ పవిత్రమైనటువంటి శ్రీశైలంలో మీరు అడిగినటువంటి పాలధార, పంచధార అని చెప్పి రెండు ఉన్నాయి.
నా.
చాలామంది పాలధార అనగానే వెంటనే మిల్క్ అనగానే షుగర్ గుర్తుకొస్తుంది మనకి.
హ్మ్.
అంటే రెండు మిక్స్డ్ కదా, చేస్తే తాగుతాం కదా, అందుకని ఇది పాలధార, పంచధార కాదు, పంచధార.
నా. పంచదార.
ధార, ధార అంటే పాతము అని అర్థం, అవునా?
అవును. హ్మ్.
5 ధారలాగా అక్కడి నుంచి ఆ కృష్ణానది వాటర్ బయటకు వస్తుంటుంది కాబట్టి అది ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎలా వస్తున్నాయో కొండల రాళ్ల మధ్య నుంచి వస్తూ ఉంటాయి 5 ధారలుగా. అక్కడ తాగితే నిజంగానే నీళ్లు తీయగానే ఉంటాయి.
హుహు.
ఈ పాలధార దగ్గర వైట్ కలర్లో, అంటే మనం కొంచెం పాలు నీళ్ళలో కలిపి ఇట్లా పోస్తుంటే ఎలా ఉంటుంది మనకి, విభూది నీళ్లు పోస్తుంటే ఎలా ఉంటుంది, అలాంటి రంగులో నీళ్లు వస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
పంచధార దగ్గర, పంచ కాదు పంచధార, పంచధార దగ్గర నీళ్లు కూడా తీయగా ఉంటాయి.
పంచ. హ్మ్.
అంతేగాని దానికి పంచదార కాదు, షుగర్ కాదు, సాల్ట్ కాదు.
కాదే కాదు.
ఇవేవి కాదు, పంచధారలు, 5 ధారలుగా వస్తున్నటువంటి ఒక జలపాతం. అక్కడ చాలామంది కూడాను చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణం కూడా అడవిలాగానే ఉంటుంది నాన్న. అక్కడ ఉంటారు నాన్న అసలైనటువంటి ఋషులు మునులు, వీళ్ళు తపస్సు చేసేవాడు. మనకు కనపడరు సామాన్యంగా, అదృష్టవశాత్తు కనపడ్డారు అంటే అదృష్టమే, గ్యారంటీ.
అంతే,
అక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడి 5 ముఖాలకి సంబంధించినటువంటి 5 ముఖాలు ఆయనకి సత్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలు అని చెప్పి 5 ముఖాలు. ఈ 5 ముఖాలకి ప్రతీకగా 5 ధారల్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయి. తద్వారా ఇక్కడ ఏంటి, సాక్షాత్తు పరమేశ్వరుడి శిరస్సులో ఉన్నటువంటి గంగ 5 ధారలుగా ప్రవహిస్తున్నట్టుగా భావన చేస్తూ ఉంటారు. అక్కడ నీళ్లు బాటిల్లో తెచ్చుకొని తాగినా కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిపోతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. జనాల నమ్మకం కూడా.
అక్కడ నీళ్ళు అనేటి. ఆహా.
వాటర్ బాటిల్ తెచ్చుకుంటారు చాలామంది, క్యాన్స్ తెచ్చుకుంటారు అక్కడి నుంచి.
ఆ.
క్యాన్స్ తెచ్చుకొని రోజు కొద్దిగా తాగుతుంటారు, కిడ్నీలో ఉండే స్టోన్స్ కూడా కరిగిపోతాయట.
అంత
అంత శుద్ధమైనటువంటి నీళ్లు. ఇప్పుడు మనం మినరల్ వాటర్ మినరల్ వాటర్ అని కలవరిస్తుంటాం కదా, అసలైన ఎన్ని మినరల్స్ ఉండాలో అన్ని మినరల్స్ కరెక్ట్గా లెక్క కట్టినట్టుగా మనకు భగవంతుడు మనకి ఫిల్టర్ చేసి పంపిస్తున్నాడు కింద. అలాంటి మంచి ప్రదేశం ఈ పాలధార, పంచధార. ఇలాంటి చోట కూర్చొని ఒక పావుగంట సేపు ఓం నమః శివాయ మంత్రాన్ని జపం చేయండి. పరమేశ్వరుడు నిజంగా మనలో అలా లీనమైపోయినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణం, అక్కడ శుద్ధమైనటువంటి ప్రదేశం, శుద్ధమైనటువంటి జలం, అలాగే విభూది ధార. అసలు పాలధార పాలధార అంటాం కదా, పరమేశ్వరుడికి ఇష్టమైంది ఏంటి కదా.
విభూతే
మరి చాలామంది పాలధార పాలధార అనుకుంటారు, పాలధార కాదు అది, అది భస్మధార అని చెప్పాలి మనకి.
అంతే, భస్మధార విభూ.
అట్లానే కర్ణాటకలో వాటర్ మొత్తం విభూతి రంగులోనే ఉంటాయి. అక్కడ మొత్తం వచ్చేదంతా కూడా పెద్ద ఇంత ఎత్తున అలలు పొంగుతూ ఉంటాయి. మనకి కొండ ప్రాంతం నుంచి పైనుంచి వస్తూ ఉంటుంది సెలయేరు, మొత్తం విభూతి ఫాల్స్ అంటారు దాన్ని. చూశాను నేను, అక్కడ స్నానం కూడా చేసాం. ఎంత తీయగా ఉంటాయి అంటే నీళ్లు, నిజంగా భస్మం కలుపుకున్న ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్తో నీళ్లు పంచదార కలుపుకుంటే ఎంత తీయగా ఉంటుందో అంత బాగుంటుంది.
ఆహా.
కాబట్టి అక్కడ కూర్చొని స్నానం చేసి ఒక్క పావుగంట సేపు పంచాక్షరి మంత్ర జపం చేయండి.
ఓం
శ్రీశైలంలో ఉండేటువంటి మల్లన్న మీ ఎదురుగా వచ్చి కూర్చుంటాడు. ఇక
చాలా చక్కగా తెలియదు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.